Hi, hello, welcome to Mahalakshmi Lifestyle Vlogs. అందరూ ఎలా ఉన్నారో? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాటి మన స్పెషల్ రెసిపీ చాలా సంవత్సరమే పాటు నిలువ ఉండే మామిడికాయ పులిహోర పేస్ట్ అండి. చాలా కమ్మగా ఉంటుంది. మనకి వన్ మినిట్లో ఫటాఫట్ అనేది రెడీ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్కైనా బ్రేక్ఫాస్ట్కైనా చాలా లంచ్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఫటాఫట్గా మనం చేసేసుకోవచ్చు. ఈ పేస్ట్ పెట్టుకుంటే సంవత్సరం పాటు మనం మామిడికాయ పులిహోర అనేది మిస్ అవ్వనే అవ్వనండి. అంతనే ఫ్రెష్గా ఉంటుంది. పైగా మనం సంవత్సరం అంతా నిల్వ పెట్టుకొని తినొచ్చు. మరి లేట్ చేయకుండా ఈ టెంపుల్ స్టైల్ మామిడికాయ పులిహోరని స్టార్ట్ చేసేద్దాం రండి. చూడండి, నేను వన్ అండ్ హాఫ్ కేజీ మామిడికాయని తీసుకున్నాను. ఇప్పుడేం సమ్మర్ సీజన్ అయిపోతూ వస్తుంది కదా, సో ఫటాఫట్ అని తెచ్చుకొని నేను చేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కిలో ఉంటుందండి. ఈ సైజు మామిడికాయని తీసేసుకున్నాను. చాలా బల్స్ ఉంటే చాలానే టేస్టీగా ఉంటుంది. కొంచెం పుల్లగా ఉన్న మామిడికాయని తీసుకోండి. ఇదంతా బాగా కడుక్కొని వాష్ చేసుకొని దీని పైనంతా తొక్కు తీసుకొని మనం తురుకోవాల్సి వస్తుందండి. తురుముకోవాలి. మీకు తురుముకునేది ఇష్టం లేదంటే ఒకసారి చిన్న చిన్న పీస్ లాగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకొని దీన్ని కొంచెం తిప్పితే అది సేమ్ తురిమినట్టే అయిపోతుంది. సో దానికోసం నేను ఇక్కడంతా తొక్కంతా తీసుకొని తురుముకొని దీన్ని పక్కన పెట్టేస్తాను. పై లోపలున్న గింజ తీసేస్తే మనకి one K G size one K G measurement అనేది వస్తుంది. సో వన్ కేజీ కొలతలకి నేను మీకు మెజర్మెంట్ అనేది చెప్తాను రండి. చూడండి, నేను ఇక్కడ ఒక కడాయి అనేది పెట్టుకున్నాను. కడాయిలోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంత నూనె మనం వేసుకోవాల్సి వస్తుంది. అంటే ఒక పావు కిలో అనే what oil అనేది మనం వేసుకోవాలండి. ఎందుకంటే సంవత్సరం పాటు నిలువ ఉండాలి కాబట్టి కొంచెం నూనె అనేది ఎక్కువనే వస్తుంది. ఇదంతా ఆయిల్ అంతా హీటెక్కిన తర్వాత ఇక్కడ నేను పచ్చిమిర్చి కాకుండా ఎండు మిర్చి అనేది ఉపయోగిస్తున్నానండి. ఎందుకంటే దీని నిలువ ఉండాలి కాబట్టి. ఎండు మిరపకాయలు అంటే ఎక్కువ నిలువ ఉంటుంది, బూజు పట్టకుండా ఉంటుంది కాబట్టి ఎండు మిరపకాయల్ని ఒక పది తీసుకొని ఇలా తుంచుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా కొంచెం ఎర్రగా అవ్వాలి. ఎర్రగా అయ్యేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. దానిలో ఉన్న వాటర్ కంటెంట్ ఏమీ లేకుండా మనం బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎర్రగా అవ్వాలి. చూడండి, ఇంత ఎర్రగా అయింది. ఆయిల్లో కూడా కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు నేను తురుముకొని పెట్టుకున్న మామిడికాయ అనేది నేను వేసుకుంటానండి. మీ నేను అప్పుడే చెప్పినట్టు మీకు తురుముకునేది అవ్వదంటే చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెల్లోకి యాడ్ చేసుకొని ఇలా నేను తురుముకొని పెట్టుకున్నాను. మిక్సీ గిన్నెలోకి వేసుకొని కొంచెం ఒక రెండు ఫ్లిప్ పెట్టేస్తే ఇలా అచ్చు మనము తురుముకుంటే ఎలా అవుతుందో అలాగే అయిపోతుంది. సో అదంతా నేను ఇక్కడ ఆయిల్లోకి వేసేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా మీరు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ సమ్మర్ సీజన్ అయిపోతూనే మనం మామిడికాయ పులిహోర అనేది మిస్ అవుతూ ఉంటాం కదా. కానీ ఈ పేస్ట్ మీరు చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో సంవత్సరం పాటు మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఫ్రెష్గానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ప్రసాదానికైనా పులిహోరని పులిహోరని ప్రిపేర్ చేసుకోవాలంటే ఫటాఫట్గా వన్ మినిట్లో తిరువాత పెట్టుకొని ఈ పేస్ట్లో కలుపుకుంటే పులిహోర అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, దీనంతా వేసేసి బాగా నూనెలో కలుపుకోవాలండి. ఎంత కలుపుకోవాలంటే అడుగు మాడుతూ ఉంటుంది. అప్పటి వరకు మనము దీన్ని కలుపుకుంటూనే ఉండాలి, ఎందుకంటే అడుగు మాడే ఛాన్సెస్ అనేది ఉంటుంది. అందుకోసమే కొంచెం వదలకుండా ఇలా కలుపుకుంటూనే ఉండండి. ఇప్పుడు నేను రుచికి తగినంత ఉప్పు అలాగే పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీరు కొంచెం పసుపు ఉప్పు అనేది కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల కూడా చాలానే అంటే సంవత్సరం పాటు నిలువ ఉండడానికి హెల్ప్ పడుతుంది. కాబట్టి ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ అంతా పొడి ఉప్పు అనేది వేసుకుంటున్నానండి. నేను చెప్పినట్టు మీరు కొంచెం ఉప్పుని ఎక్కువనే యాడ్ చేసుకోండి, ఎందుకంటే అది నిలువ ఉండడానికి చాలానే హెల్ప్ చేస్తుంది. అలాగే పసుపు కూడా అంతే, పసుపు కూడా నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా ఇంగువ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఇంగు కూడా అంతే, చాలానే ఫ్రెష్గా ఉంటుంది. పులిహోరకే ఇంగువ వేస్తేనే కదా ఆ ఫీలింగ్ వస్తుంది. మనం గుడిలో ఏ పులిహోరని టేస్ట్ చేస్తామో అచ్చు అలాగే ఉంటుందండి. చూడండి, ఇదంతా వేసేసి నేను బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు అంతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా నెమ్మదిగా కుక్ చేసుకుంటే సంవత్సరం పాటు ఈ మామిడికాయ పులిహోర పేస్ట్ అనేది చాలానే ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ఈ పేస్ట్ని మీరు ఒకసారి చిన్నగా ట్రై చేసి పెట్టుకోండి. మీరు కంపల్సరీ నెక్స్ట్ సీజన్కైనా కానీ ఇంకొక టెన్ టెన్ డేస్లో అయిపోతున్నట్టు అప్పుడు మీరు కూడా తెచ్చుకొని పెట్టుకుంటారు. అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్కి అలాగే బ్రేక్ఫాస్ట్కి ఏమి టెన్షనే ఉండదు.
చూడండి, ఇప్పుడు నేను పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. పసుపు కూడా అంతే ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటున్నాను. మీకు కలర్కి కొంచెం తక్కువ అయినా కూడా మనం మళ్ళీ మనం అన్నం కలుపుకున్నప్పుడు కొంచెం ఉప్పు అయినా పసుపు అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ అంత పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా యాడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని లో ఫ్లేమ్లో వదిలేయండి. వదిలేస్తే మనం అప్పుడే వేసిన నూనె అంతా బయటికి తేలి వస్తుంది. అప్పుడు మనం దీన్ని ఆఫ్ చేసి చల్లార పెట్టుకుని దీన్ని ఒక గాజు కంటైనర్లోకి లేదా ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లోకి తీసి పెట్టుకుని పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఖచ్చితంగా సంవత్సరం పైననే ఇది నిలువుగానే ఉంటుందండి. చాలా ఫ్రెష్గానే ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫటాఫట్గా ఈ పేస్ట్ని కలుపుకుంటే పులిహోర అనేది రెడీ అయిపోతుంది. చూడండి, దీని అంతా బాగా మిక్స్ చేసుకొని నేను ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని లో ఫ్లేమ్లో వదిలేస్తాను మూత పెట్టి. తర్వాత నేను మీకు చూపిస్తానండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ నేను వదిలేసాను. బాగా మనం వేసిన నూనె అంతా పైకి వస్తుంది, పైగా అడుగు కూడా మాడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను నీట్గా గ్యాస్ని ఆఫ్ చేసేస్తాను. ఆఫ్ చేస్తే కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి నేను తీసి పెట్టుకుంటానండి. తీసి పెట్టుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకుంటే సంవత్సరం పైననే ఇది నిలువుగానే ఉంటుంది. చూడండి, ఇది అడుగు మారుతూ ఉంటుంది కదా. నేను ఇప్పుడు బాగా ఆఫ్ చేసుకుని దీన్ని చల్లడానికి వదిలేస్తానండి. మళ్ళీ నెక్స్ట్ డే నేను మీకు ఎలా ఉంటుందని నేను మీకు చూపిస్తాను. చూడండి, ఎంత సూపర్ టేస్టీగా ఉంటుందంటే పులిహోర ఇష్టపడిన వాళ్ళు, ఇష్టపడేవాళ్ళు ఖచ్చితంగా ఈ పేస్ట్ని చేసి పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. చాలా ఇష్టంగా తింటారు. ప్రసాదానికైనా నైవేద్యకైనా లేదా అర్జెంట్ టైంలో ఇది కంప్లీట్గా మీకు యూస్ఫుల్ అవుతుంది. చూడండి, నేను నెక్స్ట్ డే ఇలా తిరువాత పెట్టుకుంటున్నాను. తిరువాత కోసం ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసుకొని నూనె అంతా బాగా కాగిన తర్వాత ఇప్పుడు నేను ఆవాలు అనేది వేసుకుంటున్నాను. మీకు కావాలంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆవాలు అనేది కొంచెం చిటపటలాడిన తర్వాత వేరుశనగ పప్పు ఒక గుప్పెడ అంతా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత మినపప్పు కూడా యాడ్ చేసుకొని అదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఉల్లిపాయలు అనేది తీసుకుంటున్నాను. మీరేమైనా నైవేద్యానికి లేదా ప్రసాదానికి మీరు వేసుకున్నట్టయితే ఈ ఉల్లిపాయలు అనేది స్కిప్ చేసేసుకోండి. టేస్ట్లో ఏమాత్రం తేడా ఉండదండి. అచ్చు మనం గుడిలో ప్రసాదం ఎలా తింటామో అలాగే టేస్ట్ ఉంటుంది. మీరు లంచ్ బాక్స్కి అలాగే బ్రేక్ఫాస్ట్కి మీరు ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే మీకు కారానికి తగినంత పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ మనం పేస్ట్లో ఎండు మిరపకాయలు అనేది వేస్తాం కాబట్టి కొంచెం పచ్చిమిర్చి అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను పేస్ట్కి తగినంత ఉప్పు అలాగే పసుపు మాత్రమే యాడ్ చేశాను. ఇక్కడ నేను అన్నానికి తగినంత ఉప్పు అలాగే పసుపుని యాడ్ చేసుకుని దాన్ని కూడా ఒక రెండు సార్లు ఇలా కలిపేసి ఇప్పుడు మనకి పులుపుకి ఎంత కావాలో అనేది పేస్ట్ని నేను యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇదే నేను నిన్న పేస్ట్ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న పేస్ట్. నేను ఇక్కడ one and half table spoon అంతా పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది టూ టైమ్స్కి సరిపోతుందంటే అంటే ఇద్దరికి సరిపోతుంది. సో దీన్ని నేను ఒక మీడియం ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు నేను గ్యాస్ని ఆఫ్ చేసేసి పొడి పొడిగా చేసుకున్న అన్నాన్ని దీనికి వేసేసి అలాగే కొంచెమే కొంచెం కొత్తిమీరని కూడా వేసేసి దీన్ని బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో సూపర్గా డెలీషియస్గా ఉన్న మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోతుందండి. మీరు కూడా అంతే, సమ్మర్లో కూడా కాకుండా అన్ని సీజన్లో కూడా మామిడికాయ పులిహోర అనేది మీకు ఇష్టమేనా? ఇష్ట ఇష్టమే అయితే ఖచ్చితంగా ఈ పేస్ట్ని మీరు కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ అంటే ఎవరికైనా ఇష్టంగానే ఉంటుంది కదా. సో వాళ్ళు ఖచ్చితంగా ఈ పేస్ట్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. సూపర్ డెలీషియస్గా ఉంటుంది. నైవేద్యకైనా, ప్రసాదానికైనా, లేదా ఇలా లంచ్ బాక్స్కి, బ్రేక్ఫాస్ట్కి, లేదా ఫటాఫట్గా ఏదైనా ప్రిపేర్ చేయొచ్చంటే ఈ తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చింది అని నేను భావిస్తున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఈ వీడియోకి లైక్ని అందించండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు కూడా ఒక సపోర్ట్గా అందించండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.